హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం తెలుగులో కొన్ని పదాలు వాడతాం కదా, ఆ పదాలు వచ్చేసి మర్చిపోతానేమో గుర్తు చెయ్యి, లేదా నేను మర్చిపోయాను, నాకు గుర్తుంది, నాకు గుర్తులేదు, నేను మర్చిపోలేదు, అలాగే మతి మరుపున అరబీలో ఏమంటారు, నెక్స్ట్ వచ్చేసి నన్ను గుర్తుపట్టావా, లేదు నేను నిజంగా మర్చిపోయాను, ఇలాంటి మనం తెలుగులో వాడతాం కదా ఈ పదాలని.
ఇప్పుడు వీటితో పాటు ఇంకొన్ని పదాలని అరబీలో ఎలా చెప్పాలనేసి వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏదన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను మర్చిపోయాను, దీన్ని అరబీలో అన ఇన్సాన్, అన ఇన్సాన్ లేదా నిసైత్, నిసైత్, నిసైత, నిసైత్, నిసైత, అన ఇన్సాన్, ఇలా మూడు విధాలుగా చెప్తారనమాట. నేను మర్చిపోయాను అనేదానికి వల్ల నిసైతన, వల్ల నిసైతన అంటే నిజంగా నేను మర్చిపోయాను. నిజంగా అనేదానికి వల్లని యాడ్ చేసుకుని నిసైతన, వల్ల ఇన్సాన్. అలాగే మర్చిపోయావా అంటాం కదా, మర్చిపోయావా దీన్ని అరబీలో నిసైతి, నిసైతి, ఎంత నిసైతి, ఇలాగా నువ్వు మర్చిపోయావా అనేసి అని అర్థం. ఆన ఇన్సాన్, ఆన నిసైత, నిసైత అంటే నేను మర్చిపోయానని, ఎంత నిసైతి తి అని పలుకుతారనమాట. అంటే నువ్వు అనేదానికి నిసైతి అంటే నువ్వు మర్చిపోయావా అనేసి అని అర్థం. అలానే మర్చిపోకు, మర్చిపోకు అనేదాన్ని అరబీలో లయిన్సా, లయిన్సా లేదా లతిన్సా అని కూడా అంటారు. లయిన్సా, లతిన్సా అంటే మర్చిపోకు అని అర్థం. నేను మర్చిపోలేదు, నేను మర్చిపోలేదు. అన మాఫీ ఇన్సా, అన మాఫీ ఇన్సా అంటే నేను మర్చిపోలేదు. దీన్ని మరో విధంగా నా మా ఇన్సా లేదా మా ఇన్సా అని కూడా అంటారు. అలాగే నాకు గుర్తుంది, దీన్ని అరబీలో అత్తదక్కర్, అత్తదక్కర్ లేదా అత్తక్కర్, అత్ దక్కర్, అత్తదక్కర్, అత్తక్కర్ అంటే నాకు గుర్తుంది అని అర్థం. రెండు విధాలుగా చెప్పొచ్చు, అత్తదక్కర్, అత్తక్కర్ అంటే నాకు గుర్తుంది. అలాగే నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు దీన్ని అరబీలో మాతదక్కర్ అంటారు. మాతదక్కర్. నాకు గుర్తుంది అనే దానికి అత్తదక్కర్ అంటారు. నాకు గుర్తులేదు అని చెప్పేదానికి మాతదక్కర్ లేదా అన లాతదక్కర్, అన లాతదక్కర్ అంటే నాకు గుర్తులేదు అనే దాన్ని రెండు విధాలుగా అంటారనమాట. అన లాతదక్కర్ లేదా అన మాతదక్కర్, ఇలా రెండు విధాలుగా అంటే నాకు గుర్తులేదు అనేసి అర్థం. నాకు గుర్తుందంటే అతదక్కర్ అంటారు. అతదక్కర్ నాకు గుర్తుంది.
అలానే నెక్స్ట్ వచ్చేసి నాకు గుర్తు చేయి. నాకు గుర్తు చేయి అనేదాన్ని అరబీలో దక్రీని, దక్రీని లేదా దక్కర్ని. దక్రీని, దక్కర్ని అంటే రెండు విధాలుగా అంటారనమాట. దక్రీని, దక్కర్ని. దక్కర్ అంటే గుర్తు చేయడాన్ని దక్కర్ అంటారు. దక్రీని లేదా దక్కర్ని అంటే నాకు గుర్తు చేయి అనేసి అని అర్థం అనమాట. అక్కడ నీ అని పలికినప్పుడు నాకు గుర్తు చేయి, దక్రీని, దక్కర్ని నాకు గుర్తు చేయి అనేసి అని అర్థం. ముమ్కిన్ అని ఇన్సాన్ దక్రీని అంటే నేను మర్చిపోతానేమో నాకు గుర్తు చేయి అంటాం కదా మనం. నేను మర్చిపోతానేమో నాకు గుర్తు చేయి. దీన్ని అరబీలో ముమ్కిన్ అని ఇన్సాన్ దక్రీని, ముమ్కిన్ అని ఇన్సా దక్రీని ఇలా అంటారనమాట. అంటే నేను మర్చిపోతానేమో నాకు గుర్తు చేయి, ముమ్కిన్ అని ఇన్సా దక్రీని. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు ఏదైనా సరే ఉందని గుర్తు చేయమని అంటాం కదా మనం. ఉందని గుర్తు చేయి నాకు, ఏదైనా ఒక వస్తువు అని కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉందని నాకు గుర్తు చేయనే దాన్ని దక్రీని ఫీ. దక్రీని ఫీ. ఫీ అంటే ఉందని, దక్రీని అంటే నాకు గుర్తు చేయి అనేసి, ఉందని గుర్తు చేయి అనేసి అనేదాన్ని దక్రీని ఫీ. దక్రీని ఫీ అంటే ఉందని గుర్తు చేయి నాకు అనేసి అని అర్థం అనమాట. అలాగే నాకు ఎందుకు గుర్తు చేయలేదు ఇలా అంటాం కదా మనం. నాకు ఎందుకు గుర్తు చేయలేదు, లిస్మై దక్కర్ని. లిస్మై దక్కర్ని అంటే నాకు ఎందుకు గుర్తు చేయలేదు, లిస్మై దక్కర్ని ఇలా అంటారనమాట అరబీలో. దక్రీని, దక్కర్ని అంటే నాకు గుర్తు చేయని అసలు అర్థం. ముమ్కిన్ అని ఇన్సాన్ దక్రీని అంటే నేను మర్చిపోతానేమో నాకు గుర్తు చేయని అసలు అర్థం. దక్రీని ఫీ అంటే ఉందని గుర్తు చేయి, ఏదన్నా ఉందని గుర్తు చేయని దాన్ని అరబీలో దక్రీని ఫీ. లిస్మై దక్కర్ని అంటే నాకు ఎందుకు గుర్తు చేయలేదు అనేసి అని అర్థం అనమాట. లిస్మై దక్కర్ని నాకు ఎందుకు గుర్తు చేయలేదు. అలాగే నేను మర్చిపోయాను ఎందుకు గుర్తు చేయలేదు ఇలా కలిపి చెప్పాలంటే నిస్సేతానా లిస్మై దక్కర్ని, నిసేత్ అనా లిస్మై దక్కర్ని. మరో విధంగా వచ్చేసి అనా ఇన్సాన్ లిస్మై దక్కర్ని, అనా ఇన్సాన్ లిస్మై దక్కర్ని, ఇలా రెండు విధాలుగా చెప్పొచ్చు అనమాట. అలాగే నేను మర్చిపోయాను నువ్వు కూడా మర్చిపోయావా, దీన్ని అరబీలో అన ఇన్సాన్ ఎంత బాత్ నిసైతే, అన ఇన్సాన్ ఎంత బాత్ నిసైతే అంటే నేను మర్చిపోయాను నువ్వు కూడా మర్చిపోయావా. కూడా అనే పదాన్ని బాత్ అంటారనమాట. బాత్, ఎంతి బాత్ అంటే నువ్వు కూడా, ఎంతి బాత్ నువ్వు కూడా మర్చిపోయావా, ఎంత బాత్ నిసైతే, ఎంత బాత్ నిసైతే నువ్వు కూడా మర్చిపోయావా, ఇలా అనమాట. ఇప్పుడు నాకు ఎందుకు గుర్తు చేయలేదు, లిస్మై దక్కర్ని, లిస్మై దక్కర్ని నాకు ఎందుకు గుర్తు చేయలేదు ఇలాగ అడిగినప్పుడు నేను గుర్తు చేశాను అని చెప్పాలంటే నేను నీకు గుర్తు చేశాను. దీన్ని అరబీలో అన దక్కర్తి, అన దక్కర్తి. అన అంటే నేను, దక్కర్ అంటే గుర్తు చేయడం, దక్కర్తి అంటే నీకు గుర్తు చేశాను అనేసి అని అర్థం అనమాట. అన దక్కర్తి నేను నీకు గుర్తు చేశాను అంటే అన దక్కర్తి.
అలాగే నాకు ఎందుకు గుర్తు చేసావు, ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా ఒక విషయం గుర్తు చేసినప్పుడు నాకు ఎందుకు గుర్తు చేసావు అంటాం కదా, దీన్ని అరబీలో లిస్ దక్కర్తి, లిస్ దక్కర్తి అంటే నాకు ఎందుకు గుర్తు చేసావు, అది నేను మర్చిపోయాను, అది నేను మర్చిపోయాను. దీన్ని కలాస్ అద ఇన్సాన్ అనా, కలాస్ అద ఇన్సాన్ అనా, లేదా అని ఇన్సాన్ హదా కలాస్. లెస్ దక్కర్తి అల్హీన్, అల్హీన్ అంటే ఇప్పుడు, ఇప్పుడు అది ఎందుకు గుర్తు చేసావు, నేను మర్చిపోయాను కదా అనేసి అంటాం కదా మనం. దీన్ని కలాస్ అద ఇన్సాన్ అనా లెస్ దక్కర్తి అల్హీన్ ఇలా అంటారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను అన్నీ మర్చిపోయాను, నేను అన్నీ మర్చిపోయాను. దీన్ని అరబీలో అన ఇన్సాన్ కుల్లు, అన ఇన్సాన్ కుల్లు. దీన్ని మరో విధంగా అన నిస్సైతు కుల్లు, అన నిస్సైతు కుల్లు. ఇన్సాన్ కుల్లు అని చెప్పొచ్చు, నిస్సైతు కుల్లు అని కూడా చెప్పొచ్చు అనమాట. ఇలా రెండు విధాలుగా చెప్పొచ్చు, అంటే నేను అన్నీ మర్చిపోయాను అనేసి. అరబీలో కుల్లు లేక కిల్లా అనే పదాన్ని మనం తెలుగులో చిన్న చిన్న పదాలు వాడతాం. అన్నీ లేదా ప్రతీది, మొత్తం, అంతా, ఇలా చిన్న చిన్న పదాలు వాడతాం కదా, వాటికి కుల్లు లేదా కిల్లా అని వాడతారనమాట అరబీలో. కుల్లు లేక కిల్లా అనేదాన్ని ప్రతీది, అన్నీ, మొత్తం, అంతా ఇలా అనే పదాలకి ఈ పదాలు వాడతారనమాట. అలాగే నాకు అంతా గుర్తుంది, నాకు అంతా గుర్తుంది. అతదక్కర్ కుల్షే, అతదక్కర్ కుల్షే లేదా కిల్షే, కుల్షే లేదా కిల్షే, అతదక్కర్ కిల్షే. అన ఇన్సాన్ కుల్లు, అన నిస్సేతు కుల్లు అంటే అన్నీ మర్చిపోయాను నేను, ప్రతీది మర్చిపోయాను, మొత్తం మర్చిపోయాను, అంతా మర్చిపోయాను ఇలాగ అంటాం కదా, దీనికి అన ఇన్సాన్ కుల్లు, అన నిస్సేతు కుల్లు అంటారు. నాకంతా లేదా ప్రతీది, అన్నీ, మొత్తం ఇలాగ అన్నీ గుర్తున్నాయి ఇలాగనేసి అంటాం కదా, దాన్ని అరబీలో అతదక్కర్ కిల్షే. అలాగే నేను మర్చిపోలేదు లేదా మర్చిపోను అంటాం కదా మనం తెలుగులో, దీన్ని అరబీలో అన మా ఇన్సా, అన మా ఇన్సా, అన మాఫీ ఇన్సాన్, అన మాఫీ ఇన్సాన్, అన మా ఇన్సా. నేను మర్చిపోలేదు, మర్చిపోను అని అర్థం. లతిన్సా, లయిన్సా అంటే మర్చిపోకు అనేసి అని అర్థం. తర్వాత వచ్చేసి చెప్పడం మర్చిపోయాను, చెప్పడం మర్చిపోయాను. దీన్ని అరబీలో నిస్సైత గోల్, నిస్సైత గోల్ అంటే చెప్పడం మర్చిపోయాను అని అనేసి అర్థం. తర్వాత మతిమరుపు, మతిమరుపుని అరబీలో దాఖిరా, దాఖిరా అంటే మతిమరుపు అని దాఖిరా అంటారు, అల్ దాఖిరా అంటారు. దాఖిరా, అల్ దాఖిరా. అదాఖిరా, అదాఖిరా అంటే నాకు మతిమరుపు అని, అల్ దాఖిరా, దాఖిరా అంటే మతిమరుపు అనేసి అర్థం. అలాగే నన్ను గుర్తుపట్టావా, లేదంటే నేను నీకు గుర్తున్నానా, నేను గుర్తున్నానా ఇలాగ అంటాం కదా మనం. నన్ను గుర్తుపట్టావా, నేను గుర్తున్నానా, ఇలాంటి పదాలని తత్కూర్ని అంటారు. తత్కూర్ని, తత్కూర్ని అంటే నన్ను గుర్తుపట్టావా, నేను గుర్తున్నానా. దీన్ని మరో విధంగా తత్కురీని అని కూడా అంటారు. తత్కురీని, తత్కూర్ని అంటే నన్ను గుర్తుపట్టావా, నేను నీకు గుర్తున్నానా అనే పదానికి తత్కూర్ని, తత్కురీని అంటారనమాట.
నన్ను మర్చిపోకు, నన్ను మర్చిపోకంటే లతిన్సాని, లతిన్సాని, లతిన్సాని. ఇప్పుడు ఒక పని విషయంలో కావచ్చు, ఏదన్నా ఒక మాట చెప్పే విషయంలో కావచ్చు, మర్చిపోకు అని అంటాం మనం. మర్చిపోకు అనేదాన్ని అరబీలో లయిన్సా, లయిన్సా లేదా లతిన్సా. లయిన్సా, లతిన్సా అంటే మర్చిపోకని అర్థం. అదే నన్ను మర్చిపోకని చెప్పాలంటే లతిన్సాని లేదా లయిన్సాని అని కూడా చెప్పవచ్చు. లయిన్సాని, లతిన్సాని. ఇక్కడ నీ అని యాడ్ చేసుకుని చెప్పాలన్నమాట. అంటే నన్ను మర్చిపోకని చెప్పేటప్పుడు నన్ను అని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ నీ అని యాడ్ చేయాలి. అది ఏదన్నా మర్చిపోకని చెప్పాలంటే లయిన్సా, లతిన్సా. నన్ను మర్చిపోకంటే లతిన్సాని, లయిన్సాని ఇలా చెప్పాలన్నమాట. ఓకే అండి, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.